నే యేసుని వెలుగులో నడిచెదను, రాత్రింబగలాయనతో నడిచెదను, వెలుగు నడిచెదను, వెంబడించెదను, యేసుడే నా రక్షకుడు. నడిచెదనే ప్రభు యేసునితో, నడిచెదనే ప్రభు హస్తముతో, కాంతిలో నుండగా జయం గాతును, యేసునే నే వెంబడింతును.
ఆశీర్వాదాలన్నీ నావే. వెలుగులో నడుచుకొనుట. ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. మొదటి యోహాను ఒకటి ఏడు. ప్రతి విశ్వాసికి పాప క్షమాపణ అనేది రక్షణ కార్యంలోని ఒక అంతర్భాగం. ముందుగా మన పాపం గురించి, మనకు క్షమాపణ అవసరమనే సంగతి గురించి మనకు అవగాహన కలిగితే తప్ప మారు మనసు అనుభవం చోటు చేసుకోదు. సిలువుపై క్రీస్తు జరిగించిన ప్రాథమిక అనగా పునాది వంటి కార్యక్రమం ఏంటంటే ఆయన శరీరంలో మన పాపాన్ని మ్రానుపై భరించడమే. క్రీస్తు ద్వారా దేవుని యొద్దకు ఎవరు వచ్చినా వారి పాపమంతటినీ దేవుడు క్షమించడాన్ని క్రీస్తు పునరుద్ధానమే సాధ్యపరుస్తుంది. పాప క్షమాపణ కుమారత్వం అనే సంబంధాన్ని ఏర్పరుస్తుంది. ఈ సంబంధం శాశ్వతమైనది, విడదీయరానిది. జీవంగల తన కుమారుని చేత పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు తన జీవాన్ని మనలో కుమ్మరిస్తాడు గనుక ఆయన మన తండ్రి అవుతాడు, మనము ఆయన పిల్లలం అవుతాం. రక్షణ కోసం క్రీస్తునందు విశ్వసించిన అనేకులకు తమ జీవితాలలో ఇంకనూ పాపపు ఆనవాలు కనిపిస్తున్న సంగతి తెలుసు. పటిష్టమైన బైబిల్ బోధన లేనట్లయితే అలాంటి పాపం వారు మారు మనసు పొందినప్పుడు ఏర్పడిన సంబంధాన్ని తుంచివేస్తుందేమో అని వారు భావించే అవకాశం ఉంటుంది. ఇలాంటి తలంపు రెండవ కృపాకార్యం జరగాలి లేదా పదే పదే రక్షణ అనుభవం పొందవలసిన అవసరం ఉందన్న ఆలోచన కలిగిస్తుంది. అయితే రెండవ రక్షణను సాధించడం కుదరదని లేఖనాలు తేటగా చెబుతున్నాయి. పైగా మనకున్న సంబంధాన్ని ఏదీ తుంచివేయలేదని కూడా అది ప్రకటిస్తుంది.
తండ్రితోనూ ఆయన కుమారునితోనూ మనకున్న సహవాసానికి దెబ్బ కలిగే అవకాశం ఉంది గనుక దాన్ని మనం సరిచేసుకోవాలి. అలా సరిచేసుకోవాలంటే తొమ్మిదో వచనం ఉపదేశిస్తున్నట్లు మన పాపములను ఒప్పుకుంటేనే అది సాధ్యమవుతుంది. పాపం గురించి అప్రమత్తంగా ఉండి ఎప్పటికప్పుడు ఆ పాపాన్ని ఒప్పుకుంటూ మన సహవాసాన్ని పునరుద్ధరించుకోవడానికి త్రియేక దేవుడితో మనం నిరంతర సహవాసమే ఒక ఉత్ప్రేరకంగా పనిచేస్తుందని మొదటి యోహాను ఒకటి ఏడులోని ఉపదేశం మనకు గుర్తు చేస్తుంది. యేసు రక్తం మన పాపమంతటిని సంపూర్ణంగా, పరిపూర్ణంగా, అంతిమంగా శుద్ధి చేయడానికి యుక్తమైనది. క్షమాపణ కోసం అడగండి అంటూ యోహాను మనకు ఉపదేశించడం లేదు. అయితే అన్నిటినీ క్రోడీకరించి చూస్తే మనకివ్వబడిన నడిపింపు స్పష్టంగా ఉంది. మనకిష్టమొచ్చిన విధంగా నడుచుకుంటూ అవిధేయతలో జీవిస్తే పరిశుద్ధుడైన దేవునితో మన సహవాసం దెబ్బతింటుంది. మనం చేయవలసింది ఏంటంటే మన తండ్రికి ఆయన కుమారునికి బాధ కలిగించే మన నిర్లక్ష్యపు జీవితం నుంచి వైదొలిగి మన పాపాలను ఒప్పుకోవడమే. మనలను కడిగి పవిత్రపరిచి తన సహవాసాన్ని పునరుద్ధరించడం తండ్రి వంతు. వెలుగులో నడుచుకోవడం అనేది మనకు హామీ ఇస్తుంది. ఆయన సన్నిధి కాంతి మన జీవితాలలోని పరస్పర విరుద్ధమైన విషయాలపై పడి అలాంటి ప్రవర్తన నుండి మనం వైదొలగి ఆయన వెలుగులోని శుద్ధి చేయగల శక్తి వైపు మళ్ళేలా మనల్ని నడిపిస్తుంది. దేవుడు నా పాపాన్ని న్యాయవంతంగా క్షమించాడని ఆయన రక్తం సూచిస్తుంది. తండ్రితో కలిసి మనం నడుస్తుండగా ఆయన వెలుగు మన జీవితాలపై ప్రకాశిస్తుంది. తండ్రి, నీవు నాకు అందిస్తున్న నిరంతర సహవాసాన్ని బట్టి నీకు వందనాలు. ఈ సహవాసాన్ని కొనసాగించడంలో నేను విఫలమయ్యానని ఒప్పుకుంటున్నా. ఈరోజు నీ సన్నిధిని అనుభవించాలని తీర్మానించుకున్నాను.